శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 19వ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున కుంభరాశి జాతకులకు అన్ని విధాలా కూడా అనుకూలంగానే కనబడుతూ ఉంది. కెరియర్ పరంగా రేపటి రోజున కొత్త ప్రాజెక్ట్స్ మీకు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా నూతన పథకాలను అమలు పరచడానికి ఎంతో మంచి సమయం అనేది ఇప్పుడు మీకు రాబోతూ ఉంది. కుంభరాశి జాతకులకు మీ కుటుంబ అవసరాలు తీర్చడానికి రేపటి రోజున మీరు కొంత ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఈ క్రమంలో మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం ఈ సమయంలో చాలా అవసరం. కుంభరాశి జాతకులకు కుటుంబ జీవితంలో అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. మీరు ఏదైనా పనిని చేసే ముందు బడ్జెట్ను ఒకసారి ప్లాన్ చేసుకోండి, గుర్తు చేసుకోండి. ఇక రేపటి రోజున కొత్త విషయాలను నేర్చుకుంటారు. కెరియర్ పరంగా ఉపయోగపడుతుంది. స్థిరాస్తుల మీద పెట్టుబడికి సంబంధించినటువంటి ఆలోచనలు ఫలిస్తాయి. కాబట్టి అలాంటి నిర్ణయాలు ఉంటే గనుక బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తోడవుతే మీ నిర్ణయం తీసుకోవడానికి సులువు అవుతుంది. రేపటి రోజున కుటుంబ జీవితంలో అనుకూలమైన వాతావరణం నెలకొంటుంది. మీరు ఏదైనా పనిని చేసే ముందు బడ్జెట్ను గుర్తు చేసుకోవాలి. ఇక ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించిన తరువాతనే నిర్ణయం తీసుకోవాలి. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కుంభరాశి ఉద్యోగులకు రేపు ఆఫీసులో చాలా బిజీగా గడుపుతారు. పని ఒత్తిడి కారణంగా మీరు కొన్ని అనారోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు కూడా. అనుకున్న సమయం కన్నా కూడా మీ పనులు అనేవి కొంచెం ఆలస్యం అవుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఇక విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా మీ పనులు అనేవి అనుకూలంగానే సాగుతాయి. ఇక ఉద్యోగులకు మీ ఉద్యోగంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా తీర్థయాత్రలు కానీ విహారయాత్రలకు కానీ వెళ్ళేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. కొత్తగా మీరు ఏదైనా పనులు ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను అధిగమిస్తారు. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.